ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు 26/9/2024 గురువారం ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మ ముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెప్తారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం మనం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. శాశ్వతమైనది, సత్యమైనది భగవంతుడి సేవ మాత్రమే. కాబట్టి మనం కష్టపడి సంపాదించినటువంటి ధనము, అలాగే బంధుమిత్రాదులు, అలాగే మేడలు మిద్దెలు, స్థిర చరాస్తులు, కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా శాశ్వతమైనవి కావు. ఒక పరమాత్మ సేవ, భగవంతుడి సేవ మాత్రమే శాశ్వతమైనది. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని భగవంతుడు మనకి చెప్తున్నాడు. అన్ని ధర్మాలు వదిలిపెట్టి నన్ను ఎవరైతే శరణాగతి పొందుతారో వారిని నేను వారి పాపములను నశింపజేస్తాను అని భగవంతుడు మనకి భగవద్గీతలో చెప్తున్నటువంటి మాట. అనన్యా చింతయంతో మాం యోజనా పరిఉపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరైతే నిరంతరం నా నామస్మరణ చేస్తారో, నన్ను కీర్తిస్తుంటారో వారి యోగక్షేమాలు నేను చూస్తుంటానని పరమాత్మ మనకి చెబుతున్నాడు. కాబట్టి మనం సంసారం కోసం, స్వసుఖ వాంఛ కోసం, స్వార్థం కోసం ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడ్డా అది నిస్సారమైనటువంటిది. కేవలం భగవంతుడి కోసం పడే కష్టము, భగవంతుడి కోసం పడేటటువంటి శ్రమ, భగవంతుడి కోసం, భగవంతుడి సేవ కోసం పడేటటువంటి తపన ఇదొక్కటే శాశ్వతమైంది, శాంతినిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది అని మహాత్ముల మాట. కాబట్టి అందరికీ కూడా భగవంతుని యొక్క దివ్య కరుణా కటాక్ష వీక్షణ కలగాలని ప్రార్థించి చేస్తున్నాం. జై జై శ్రీ రాధే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కల్పతరు తరు యత్ర
Hari Hari బోల్.
హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్.
హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్.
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 హరి బోల్ హరి బోల్ హరి బోల్ హరి బోల్.
హరి బోల్. హరి.